స్వాగతం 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 స్వాగతం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి mega parents and teachers meeting, దీని యొక్క ముఖ్య ఉద్దేశం పాఠశాలలు విద్యార్థులతోనూ ఉపాధ్యాయులతోనూ కొనసాగుతుంటాయి, అప్పుడప్పుడు తల్లిదండ్రులు కూడా కలుస్తుంటారు. కానీ దీన్ని ప్రత్యేకంగా మెగా పేరెంట్స్ మీటింగ్ అని పెట్టాల్సి వచ్చిందంటే కేవలం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులతో మాత్రమే కాకుండా పాఠశాల యొక్క మౌలిక స్వరూపాలు మార్చడానికి కోసంగా, పాఠశాల అభివృద్ధి కోసంగా సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనూ, తర్వాత విద్యార్థులు విద్యార్థులతో పాటు వాళ్ళ యొక్క తల్లిదండ్రులని పూర్తి స్థాయిలో భాగస్వామ్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు డిసెంబర్ ఏడవ తేదీ జరుపుకున్నాము. ఇప్పుడు మళ్ళీ రెండోసారి టూ పాయింట్ జీరోగా సెకండ్ టైం జరుపుతా ఉన్నాం. ఇది ఇది అకాడమిక్ స్టార్టింగ్లోనే జరపడం ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మేధావులు అందరూ కలిసి కూర్చొని ఈ అకాడమిక్ ఇయర్లో మనం ఏవైతే సాధించాలనుకుంటున్నాము, పాఠశాల నుంచి మనం ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, విద్యార్థులు ఎటువంటి అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నాము, ఇవన్నీ కూడా face to face, person to person కూర్చొని డిస్కస్ చేసుకొని వాళ్ళ యొక్క పిల్లల యొక్క సమగ్రాభివృద్ధికి ఎలా పాటుపడాలి అనేది, తర్వాత పిల్లల్లో ఉన్నటువంటి లోటుపాట్లు అన్ని కూడా గమనించుకోవాలనే ఉద్దేశంతో వన్ టు వన్ కాన్వర్సేషన్ అనేది మొదలుపెట్టి చేయాలనే ఉద్దేశంతో ఇది క్లాస్ వైజ్గా కండక్ట్ చేసి తర్వాత జనరల్ మీటింగ్ పెట్టి వాళ్ళతో కూడా పెద్దవాళ్ళతో మాట్లాడించి వాళ్ళ యొక్క ప్రాముఖ్యతని, పాఠశాల యొక్క ప్రాముఖ్యతను తెలియజేసుకుంటూ దీన్ని పాఠశాల యొక్క అభివృద్ధికి పాటుపడాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ జరపడం జరుగుతోంది. సో ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా మంచి ఫలితాలు సాధిస్తూ ఈ సంవత్సరం మనం అత్యధికంగా ఫైవ్ నైంటీ టూ మనురాజ్ అనే పిల్లవాడు ఫైవ్ నైంటీ టూ సాధించాడు. అదేవిధంగా ఫైవ్ సెవెంటీ సెవెన్తో మల్లికార్జున అబ్బాయి సెకండ్ ర్యాంక్లో ఉన్నాడు. తర్వాత మా Third five five seventy two five seventy టూతో రామ్ చరణ్ అనే విద్యార్థి సాధించాడు. అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ పైన దాదాపుగా పన్నెండు మంది విద్యార్థులు సాధించారు. సో ఈ సందర్భంగా
పొంగూరు నారాయణ గారికి, వేదిక నంచిన పెద్దలందరికీ మా ఎస్ఎంసి కమిటీ తరఫున సుస్వాగతం. ఈ మనకు స్కూల్కి వచ్చేసి ఈ సంవత్సరము మెగా పేరెంట్ మీటింగ్ వచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రోగ్రాంలో.
రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ అనేటువంటిది నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆర్ఎస్ఆర్ మున్సిపల్ స్కూల్ నందు గౌరవ ముఖ్య
T M meeting two point O కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పురపాలక పురపాలక శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి.
గౌరవమైన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు వేదికను అలంకరించిన S M C chairperson Shri D Suresh Babu గారికి మరియు జిల్లా విద్యాశాఖ ఆర్ బాలాజీరావు గారికి, నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ గారికి, మండల తీసుకుంటారు. ఏ తల్లిదండ్రులు అయితే స్కూల్కి వచ్చి రెగ్యులర్గా వాళ్ళ పిల్లల విషయం అడుగుతారో, సార్ మా పిల్లవాడు ఇంగ్లీషు చాలా వీక్గా ఉన్నాడు, లేదా హిందీ వీక్గా ఉన్నారు, తెలుగు వీక్గా ఉన్నారు, సోషల్ వీక్గా ఉన్నారని ఆ కన్సర్న్ టీచర్ అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ టీచర్కి బాధ్యత. పిల్లలుగా సంవత్సరానికి ఒక ఆరు మినిమం ఉంటాయి. ఈరోజు విద్యాశాఖ మంత్రి కూడా అదే ఉద్దేశంతో పెడుతూ గవర్నమెంట్లో కూడా ఉండే లేవని నేను అంటలేదు, అవి ఖచ్చితంగా నిక్కచ్చిగా జరగాలి, తల్లిదండ్రులు రావాలి, తల్లిదండ్రులు స్కూల్కి రావాలి, టీచర్ చెప్పినప్పుడు టీచర్ బాధ్యత తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. అందువల్ల తల్లిదండ్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు ఎప్పుడు స్కూల్ వాళ్ళు పిలిచినా మీరు వచ్చి మాట్లాడండి, లేకపోయినా మీ పిల్లవాడి విషయం మీరు వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో మాట్లాడితే మీ పిల్లవాడి యొక్క భవిష్యత్తు బాగుపడుతుంది. పేదరికం అడ్డు కాదు చదువుకి, చదువుకి పేదరికం అడ్డు కాదు. ఉదాహరణ నేనే, మా తల్లిదండ్రులు చదువుకోవాల, మా నాన్నగారు ఎనిమిదో తరగతి, మా అమ్మ వేలిముద్ర, కానీ చదివించారు. చదివించబట్టి ఈరోజు ఉన్నత స్థితికి పోయాను, ఈరోజు పది మందికి సపోర్ట్ చేయగలుగుతున్నా. నేను తల్లిదండ్రులందరికీ చెప్తున్నాను, చదువుకి ఆర్థిక పరిస్థితి కాదు, ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. తల్లికి వందనం. గత ప్రభుత్వం ఇంట్లో ఒక్కరికే ఇస్తే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఒకటి చెప్పారు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఇస్తే, పిల్లలు ఉంటే ఒకరికి ఇస్తే రెండో వాళ్ళు బీమా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలా, ఇద్దరైనా ముగ్గురైనా నలుగురని. ఈరోజు ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అప్పులు తీరుస్తూ, అప్పులు ఎలా చేస్తున్నారు? మీ గట్టి ట్యాక్సులతోనే తీరుస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ మీకేదైతే మాట ఇచ్చారో, ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఏది వదలటం లేదు. గ్యాస్ సిలిండర్స్ ఉచితం ఇచ్చారు, తల్లికి వందనం మన పన్నెండవ తేదీ ఇచ్చారు. రేపు పన్నెండవ తేదీ నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, రైతు సోదరులకి ఏదైతే మాట ఇచ్చారో ఇరవై వేలు ఇస్తున్నారు. ఇట్లా అన్నీ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో నేను నెల్లూరు సిటీ నుంచి నన్ను అత్యధిక మెజారిటీతో మీరు అందరూ గెలిపించారు. ఇస్తాం ఒక వెయ్యి మంది పిల్లలకి, ఈ చుట్టుపక్కల ఉండే పిల్లలకి కూడా అందరూ కూడా చెప్తున్నాను, తల్లిదండ్రులు కూడా. మంత్రి గారితో మాట్లాడాను, విద్యాశాఖ మంత్రితో. వచ్చే సంవత్సరం.